darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell 8790266187, 9490386584.
D7 news ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో బూచేపల్లి ఘన విజయం సాధించారు. దర్శిలో వైసీపీ అభ్యర్థి బూచేపల్లి 2456 ఓట్ల ఆధిక్యతతో విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో గొట్టిపాటి లక్ష్మికి బూచేపల్లి హోరాహోరీ పోటీ జరగగా చివరికి బూచేపల్లి విజయం సాధించారు. కొన్ని రౌండ్లలో ఇరు పార్టీలకు వాగ్వాదం జరగగా కలెక్టర్ ఆధ్వర్యంలో మళ్లీ కౌంటింగ్ను నిర్వహించారు. ఇటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం, వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి d7news, నిరంతరం నిజం కోసం.
జై శివన్న.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.